Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. ఇప్పటి సమాజంలో ఇద్దరు వ్యక్తులు పెళ్లి అనే బంధంలోకి అడుగు పెట్టాలి అంటేనే భయము, అనిశ్చితి ఏర్పడుతోంది. దీనికి ముఖ్య కారణము అబ్బాయి ఊహించేది, అమ్మాయి కోరుకునేది రెండూ వేరవటం. అసలు వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు, ఏమి ఊహిస్తున్నారు అనేది తెలుసుకోకపోవడం అతిపెద్ద తప్పు. దీనివల్లే వివాహం తర్వాత అపార్థాలు, వివాదాలు, అనవసరమైనటువంటి గొడవలు, అర్థం లేని విడాకులు, వీటన్నింటికీ కారణం వారిద్దరి మధ్య ఒకరిపైన ఒకరికి అవగాహన లేకపోవడం. అంతకు మించి ఒకరి ఆలోచనలను ఒకరు జీవితాంతం అంగీకరించడానికి సిద్ధపడాలి అన్న విషయం వాళ్ళకి తెలియకపోవడం. పెళ్లి వయసు వచ్చింది కదా అని పెళ్లి చేసుకోవాలని అబ్బాయి అమ్మాయి అనుకోవడం, పెద్దలు కూడా అదే ఊహించడం ఈ అసలైన సమస్యకు కారణమవుతున్నాయి. జీవితాంతం కలిసి ప్రయాణించే జంట ప్రయాణానికి ముఖ్యంగా కావాల్సినవి ఏంటివి, దేనికి సిద్ధంగా ఉండాలని తెలుసుకొని తీరాలి. అసలు ఇద్దరి ఆలోచనలు వేరైనప్పుడు ఏ బంధం కూడా నిలబడదు కదా. ఒకరిపై ఒకరికి ఉండేటువంటి హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ the ఈ గొడవలకు ముఖ్యమైన కారణమే అది. ఏ ఒక్కరు మారడం కాదు, ఒకరి కోసం ఒకరు మారాలి అనేది ఇద్దరూ తెలుసుకోవాలి. అసలు కొత్తగా పెళ్ళైన జంటకు సర్వసాధారణంగా ఎటువంటి సమస్యలు ఉంటాయి, అవి చిన్నగా మొదలయ్యి ఎలా పెద్ద గొడవలుగా మారి వాళ్ళ దాంపత్య జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తాయి, అలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసు. హర్నాథ్ అనే అబ్బాయి, ప్రత్యూష అనే అమ్మాయి పెళ్లి చేసుకోబోయేవాళ్ళు. హర్నాథ్కి మంచి ఉద్యోగము, మంచి కుటుంబము ఉంది. ప్రత్యూష కూడా ఉద్యోగస్తురాలే, కానీ స్వతంత్ర భావాలు కావాల యువతి. అయితే వీళ్ళిద్దరికీ పెళ్లి పెద్దలు ఫిక్స్ చేశారు. కానీ వీళ్ళిద్దరి మనసులు, భావాలు, ఆలోచనలు కలిశాయా లేదా అని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఈవెన్ వాళ్ళు కూడా అది రియలైజ్ అవ్వలేదు. వాళ్ళు పెళ్లికి ముందు రెండుసార్లు కాఫీ షాప్లో కూడా కలిశారు. వాళ్ళ జంటను చూసి బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ అబ్బా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకున్నారు. కానీ వాళ్ళకి లోపల లోపల వారి ఆలోచనల్లో వ్యత్యాసం కనిపించింది, మాటల్లో కూడా తేడా కనిపిస్తోంది. కానీ దాన్ని ఎప్పుడు వాళ్ళు బయట పెట్టుకోలేదు. అయితే ఒకరోజు హర్నాథ్ ప్రత్యూషని మాటల్లో మాటగా, పెళ్లి తర్వాత ఉద్యోగం పైన నీ అభిప్రాయం ఏంటి, ఉద్యోగం కొనసాగించాలనుకుంటున్నావా లేదా అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి ఒక నవ్వు నవ్వి, నాకు ఇండివిజువాలిటీ అంటే ఇష్టము కాబట్టి నేను ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పింది. తర్వాత ప్రత్యూష అడిగింది హర్నాథ్ని, మీకు భార్య పైన ఉండేటువంటి అభిప్రాయం ఏంటి అని అడిగింది.
దానికి హర్నాథ్ చెప్పిన సమాధానం ఏంటంటే, కుటుంబంలో అందరినీ గౌరవించడము, అందరు చెప్పినట్టు వినడము అని సమాధానం చెప్పాడు. దానికి ఆ అమ్మాయి మనసులో ఏమనుకుంది, పైకి సమాధానం ఓకే నవ్వాను గమ్మునున్నా కూడా లోపల ఆ అమ్మాయికి ఏమనిపించింది అంటే, నేను అందరికీ సంబంధించిన ఒక ప్రాపర్టీనా, అందరూ ఎలా మార్చాలంటే అలా మారిపోయేటువంటి ఒక వస్తువునా, ఒక బొమ్మనా, ఒక క్లేనా అని అన్న ఫీలింగ్ అమ్మాయికి వచ్చింది. కానీ ఇది అమ్మాయి ఎక్స్ప్రెస్ చేయలేదు. ఇక పెళ్లి రోజు దగ్గర పడింది. పెళ్లి హడావిడి, బట్టలు కొనడము, డెకరేషను, ఇలా పెళ్లి పనులు హడావిడిలో అందరూ పడిపోయారు. పెళ్లి కూడా జరిగిపోయింది. కానీ వీళ్ళ మనసుల్లో ఉన్న ఆ సంశయాలకు సమాధానాలు దొరకకుండానే మూడు ముళ్ళ బంధంలో తోటి ఒకటైపోయారు. అసలు హర్నాథ్ ఆశించింది తన భార్య అమ్మా నాన్నల్ని గౌరవించాలి అని. ప్రత్యూష అత్తమామల్ని గౌరవిస్తూ కూడా తన ప్రైవేట్ స్పేస్ కావాలి అని కోరుకుంటోంది. అది హర్నాథ్ ఇవ్వలేకపోయాడు. రెండోది, హర్నాథ్ తాను సంపాదించే డబ్బుతోటే తన ఇల్లు నడుస్తుంది అన్న అభిప్రాయంలో అతను ఉంటాడు. కానీ ప్రత్యూష తన ఆర్థిక స్వాతంత్రం తన గుర్తింపుగా భావించే యువతి. అక్కడ కూడా వాళ్ళిద్దరికి భిన్నాభిప్రాయాలున్నాయి. ఇక మూడో విషయం ఏంటంటే, హర్నాథ్ తన భార్య తన ఇంటి పద్ధతులకు అనుగుణంగా మారిపోతుంది అని భావించాడు. కానీ ప్రత్యూష దృష్టిలో ఏంటంటే ఇది మారటం కాదు, అంగీకరించడం మాత్రమే అనే కోణంలో ఆమె ఆలోచిస్తుంది. నాలుగోది, ఈ హర్నాథ్కి భార్య మోడర్న్ లైఫ్ స్టైల్లో ఉండడము, సోషల్ మీడియాలో ఉండటము ఇష్టపడేది కాదు. ప్రత్యూష దాన్ని తన పర్సనల్ ఫ్రీడమ్గా భావిస్తుంది. ఇక్కడ కూడా ఒకరి ఆలోచన విధానాన్ని ఇంకొకరు భరించలేని పరిస్థితికి వచ్చేశారు. ఇక ఐదోది, హర్నాథ్ చాలా సందర్భాల్లో ప్రత్యూష రోలు కేవలం వైఫ్ అని చూడాలనుకుంటాడు. కానీ ప్రత్యూష తన్ను తాను ఒక ఇండివిజువాలిటీతో చూడాలని కోరుకుంటుంది. ఇక్కడ కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్, హర్నాథ్ ప్రవర్తన ప్రత్యూషతో నా మాట నా వాళ్ళ మాట వింటేనే మన జీవితం సంతోషంగా సాఫీగా ఉంటుంది అని చెప్పగానే చెప్పేవాడు. కానీ ప్రత్యూష తన అభిప్రాయానికి కూడా విలువ ఇవ్వాలి అని కోరుకుంటుంది. హర్నాథ్ భార్య అభిప్రాయాన్ని తీసుకోవడంలో ఈగో చూపించేవాడు. కాబట్టి తనంతట తానుగా తన వాళ్ళతో కలిసి, తన కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేవాడు. కానీ ప్రత్యూష అది అవమానంగా భావించేది. తన కుటుంబాన్ని, తన పుట్టబోయే పిల్లల్ని చూసుకుంటే చాలు, అంతవరకు ఉంటే చాలు అనేది అతని అభిప్రాయం. కానీ ప్రత్యూష తన ఉద్యోగము, ప్రొఫెషనల్ లైఫ్, గ్రోత్ బాగా ఉండాలి అని కోరుకుంటున్న యువతి. సో ఇలా భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి కాబోయే జంటలు అంటే ఇద్దరి అభిప్రాయాలు, ఆలోచనలు, జీవనశైలి వేరైనా వాళ్ళ సంబంధం బాగుండాలి అంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఎంత ఉపయోగపడుతుందో. చాలామంది ఈ జంటలు భయంతో లేదా అభిప్రాయం భేదం ఉండడం వల్ల మాట్లాడకుండా ఉండడం మానే అసలు మాట్లాడడం మానేస్తారు. కౌన్సిలింగ్ సమక్షంలో మెల్లగా వాళ్ళు తమ అభిప్రాయం చెప్పడం మొదలు పెడతారు.
వాదనలు కాకుండా మాట్లాడే పద్ధతి, సమన్వయం ఎలా చేసుకోవాలి అనేది ఈ కౌన్సిలింగ్లో వాళ్ళు నేర్చుకుంటారు. మన అభిప్రాయాలు వేరైనా మనం కలిసి జీవించవచ్చు అనే నమ్మకాన్ని కౌన్సిలింగ్లో వాళ్ళు పెంచుకుంటారు. ఇది భవిష్యత్తులో గొడవలు పెద్దవి కాకుండా ఉండడానికి ఒక కీలకమైన అడుగు అనమాట. డబ్బు విషయంలో, కెరియర్ విషయంలో, పిల్లల విషయంలో, ఫ్యామిలీ విషయంలో ప్రతి దానిలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ని ఐడెంటిఫై చేసి ఒక కామన్ విషన్కి కౌన్సిలర్ తీసుకురావడం జరుగుతుంది. అంటే కాబోయే భర్త కానీ కాబోయే భార్య కానీ నా లైఫ్కి సరిపోతుందా లేదా అనే సందేహాలు ఏమన్నా ఉంటే కౌన్సిలింగ్లో అవి క్లియర్ అయిపోతాయి. అలాగే ఏదైనా అపార్థాలు ఉన్నాయనుకోండి, అవి కూడా దూరం అయిపోతాయి. వివాహానికి ముందు సంబంధాన్ని నిలుపుకోగలమా లేదా అనే స్పష్టత కూడా ఇద్దరికి వచ్చేస్తుంది. ఈ స్పష్టత వల్ల బంధం బలపడుతుంది. ఒకరిపైన ఒకరికి అవగాహన సరిగ్గా ఉందనుకోండి, సరైన అంచనా ఉందనుకోండి, జీవితాన్ని సాఫీగా సంతోషంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నిస్తారు. అది ఈ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ వల్ల సాధ్యమవుతుంది. పెళ్ళంటే కేవలం ఫోటోలు, వీడియోలు, బంగారము, బంధుమిత్రుల మధ్య విందు మాత్రమే కాదు. పెళ్ళంటే ప్రేమ. ఆ ప్రేమలో విశ్వాసం ఉండాలి. ఆ ప్రయత్నంలోనే మార్పు అనేది రావాలి. పెళ్ళి అనేది ఒక ప్రయాణం. అందులో ప్రేమ, విశ్వాసము, అంగీకారము, నమ్మకము, వీటిలో ఏది లేకపోయినా అది కేవలం ఒప్పందం మాత్రమే అవుతుంది, కానీ జీవితం మాత్రం కాదు.
ఈరోజు మంచి మాట. బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. మరి అదే బంధం చెడిందా నీ గురించే అందరికీ చెప్తారు. ఇదే లోకం తీరు.
సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.